ముందుగా దేవాదేవునికి వందనాలు, అవకాశం ఇచ్చిన సహోదరులకు నా వందనాలు, కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలు. వాక్యంలోకి వెళ్ళే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభించగలుగుతున్నాం. ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడ మహోన్నతుడు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఉదయకాల సమయం నుంచి దేవ తండ్రి గడిచిన కాలం నుంచి ప్రభా తండ్రి ఇప్పటి వరకు మళ్ళీ సజీవ లెక్కలో ఉంచినందుకు వందనాలు ప్రభా. జరిగిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ తోడుగా ఉండి ప్రభా నీ నామానికి మహిమకరంగా జరిగించమని వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. ఇక్కడ ఒక చిన్న మందగా కూడి ఉండగా దేవ తండ్రి నాకు ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవ తండ్రి. వాక్యం ద్వారా దేవ తండ్రి ఎదురు ఉన్న సహోదరులకు దేవ తండ్రి ప్రతి ఒక్కరికి దేవ తండ్రి వాక్యం ద్వారా మీరే మాట్లాడమని మా ఇచ్చిన ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకున్నామని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. వాక్యాన్ని మన స్వలాభం అంటే మన సొంత లాభాల కోసం వాడుకోవచ్చా? వాక్యాన్ని అర్థమైందా క్వశ్చన్? దేవుని వాక్యాన్ని మన స్వలాభానికి, మన సొంతానికి, మన ఇష్టానికి మనం వాడుకోవచ్చా? ఒక దొంగ స్టోరీ చెప్పుకోండి. అయితే ఒక కుటుంబం, దేవుని నమ్ముకున్న కుటుంబం ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటికి తాళాలేసి బయటికి వెళ్తారు. మేబీ అందరికీ తెలిసే ఉంటుంది, అయితే చెప్పాను. అయితే ఒక దొంగ వస్తాడనమాట. అయితే గేటు బయట ఏం రాసి ఉంటుందంటే యెషయా గ్రంథం 43 అధ్యాయం 5వ వచనం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 5వ వచనం, భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను. చాలా దొంగ ఇంటికి వెళ్తున్నాడు, దొంగతనానికి వెళ్తున్నాడు. ఆ గేట్ మీద ఏమున్నది అనేసి అంటే భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అనేసి. దొంగతనానికి వెళ్ళినప్పుడు భయపడితే వెళ్తాడా, భయపడకుండా వెళ్తాడా? ఎక్కడ దొరికేస్తానేమో అనేసి భయంతో వెళ్తున్నాడు అన్నమాట. అక్కడ దేవుని వాక్యం ఏమున్నది అనేసి అంటే భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అనేసి దేవుని వాక్యం ఉన్నది. అయితే ఆయన ఏమనుకున్నాడంటే, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కదా, అయితే నేను వెళ్ళి కార్యం విజయవంతంగా జరుగుతుంది అనేసి అనుకుని వెళ్తాడనమాట. గేట్ ఓపెన్ చేస్తాడు, ఇంట్లోకి వెళ్తాడు. డోరు లాక్ తీయడానికి వాళ్ళకి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి కదా, అవి తీసాడు. డోరు ఓపెన్ చేసే ముందు పైన అక్కడ ఒక వాక్యం ఉంది. అదేముందంటే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 6వ వచనం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 6వ వచనం.
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు.
వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు.
అంటే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 6వ వచనంలో నీవు లోపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు, వెలుపలికి వచ్చినప్పుడు దీవింపబడదు అనేసి ఉంది. ఈయన ఏం చేశాడంటే ఇంటి ద్వారబంధం ఎదురుగుండా నీవు లోపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు అనేసి ఆ ఒక్క వాక్యం మాత్రమే రాశాడనమాట. అంటే వెలుపలికి వచ్చినప్పుడు దీవింపబడదు అన్నది రాయలేదు. అయితే బయట ఎంట్రన్స్లోను నీవు లోపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు అనేసి ఉంది. ఈయన ఏం చేశాడు, డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా పైకి చూశాడు. అక్కడ నీవు లోపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు అనేసి ఉంది కదా. అయితే ఈయన ఏమనుకున్నాడంటే, ఓహో దేవుని వాక్యం నన్ను ఆశీర్వదిస్తున్నాడు అనమాట, నేను లోపలికి వెళ్తే నాకు ఏ కీడు ఉండదు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు అనేసి లోపలికి వెళ్తాడు అనమాట. అయితే వెళ్ళిన తర్వాత వెళ్తా ఉంటే గోడ మీద ఒక వాక్యం ఉంటుంది. మళ్ళీ కీర్తన గ్రంథం 20వ అధ్యాయం 20వ కీర్తన 2వ చరణం
పరిశుద్ధుడు యెహోవా ఆయన నీకు సహాయం చేయునుగాక.
చాలా. దాంట్లో ఆయన నీకు సహాయం చేయును అనేసి ఉన్నది కదా. ఇప్పుడు మనకి సంవత్సరానికి జనవరి 1కి ప్రామిస్ కార్డులు ఇస్తారు కదా, దాంట్లోనూ వాక్యంలో ఎంత ఉంటుందో మొత్తం అంతా కూడా రాదు. ఓన్లీ మనకి ఆశీర్వాదం, శుభం లేదా శోధనలో ఉన్న వాళ్ళకి ఊరటనిచ్చే వాక్యాలు ఉంటాయి. అలాగే ఈ వాక్యం అక్కడ గోడ మీద ఏముందంటే ఆయన నీకు సహాయం చేయును అనేసి ఉన్నది. ఈయనేమనుకున్నాడంటే దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు కదా, నా దొంగతనానికి దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు కదా అనేసి ఆలోచించుకున్నాడు. అలాగే ఎదరికెళ్తూ ఉంటేనే ఆలోచించుకుంటున్నాడు, ఇంట్లో డబ్బున్న బాక్స్ ఎక్కడ ఉంటుంది తీసుకోవడానికి అనేసి, బీరువా అది ఎక్కడ ఉంటుంది అనేసి ఆలోచించుకుంటున్నాడు. ఆలోచించుకుంటూ ఉంటే ఇంకా కొద్దిగా ఎదరికెళ్తే అక్కడ అడుగుడి మీకు ఇయ్యబడును అనేసి ఉన్నది. అది చూశాడు. అది మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది. అయితే అది చూస్తాడు. చూసిన తర్వాత మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, అడుగుడి మీకు ఇవ్వబడును.
వెతుకుడి మీకు దొరుకును.
అయితే అక్కడ ఓన్లీ అడుగుడి మీకు ఇవ్వబడును అనేసి రాసింది. అది చూశాడు. ఓహో నేను అడిగితే దేవుడు నాకు ఇస్తాడు కదా అనేసి ఆలోచించుకుంటూ, ప్రభువా నాకు బీరువా ఎక్కడ ఉన్నదో తెలియజేయనేసి అలాగా ఆ వాక్యం చదువుకుంటా ఎదరికెళ్తున్నాడు అన్నమాట. ఎదరికెళ్ళిన తర్వాత అయినా దొరకట్లేదు. కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత వెదకుడి మీకు దొరుకును అనేసి అక్కడ ఒక వాక్యం ఉన్నది. ఈయన మళ్ళీ ఏం చేశాడంటే ఆ వాక్యం చదివాడు. ఓహో నేను వెతికితే దొరుకుతుంది కదా అనేసి ఈయన మళ్ళీ వెళ్ళి వెతుకుతున్నాడు అనమాట. వెతుకుతూ ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత బీరువా ఉంది.
ఆ బీరువా మీద తట్టుడి మీకు తీయబడును అనేసి అక్కడ వాక్యం రాశారు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది ఈ మూడు కూడా. తట్టుడే మీకు తీయబడును అనేసి ఉంటుంది. వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏం చేశారంటే టెన్షన్లోను బయటికి వెళ్ళినప్పుడు హడావిడిలో ఉంటారు కదా ఎవరైనా, ఆ టెన్షన్లో వాళ్ళు ఏం చేశారంటే తాళాలు అయిపోకుండా నార్మల్గా అలా జారేసి డోరు అలా ఆంచి వచ్చేసారు. ఈ దొంగ ఏం చేశాడంటే దాని మీద తట్టుడే తీయబడును అనేసి ఉన్నది కదా అని ఈయన ఏం చేశాడంటే ఇలా వెళ్ళి ఇలా కొట్టాడు దాన్ని, డోర్ని. ఆ కొడితే ఆ డోరు నార్మల్గా అలా ఓపెన్ అయిపోయి వచ్చేసింది. అయితే తట్టుడే తీయబడును అనేసి వాక్యం ఉన్నది, తట్టాడు, డోరు ఓపెన్ అయిపోయింది. అక్కడ ఏం చేశాడంటే దొంగ దాంట్లో ఉన్నదంతా తీసుకుని వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత బయటికి వెళ్తున్నాడు అంట డోర్ మీద. ఇప్పుడు అటు సైడ్ లోపల నుంచి బయట నుంచి లోపలికి వస్తాం కదా, వచ్చినప్పుడు అక్కడే ఉంది, నీవు లోపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు అనేసి అక్కడ ఉంది. ఇలా లోపల నుంచి బయటికి వెళ్ళినప్పుడు అక్కడే ఉన్నదంటే నీవు వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు అనేసి అక్కడ ఉంది. ఆహా, దేవుడు నన్ను దీవించాడు, నాకు ఇది దొరికింది కదా అనేసి అనుకున్నాడు. తీరా ఆ డోరు బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఏ పార్ట్ వస్తుంది అక్కడ? డోర్ దాటి బయటికి వెళ్ళిపోయిన తర్వాత గేట్ వస్తుంది. ఇంతగా గేట్ మీద ఏ వాక్యం రాయలేదు, గేట్ మీద ఏ వాక్యం రాయలేదు. ఏంటా అనేసి తలగొక్కుండా చూస్తున్నాడు. చూస్తా ఉంటే గేట్ ఓపెన్ చేసిన తర్వాత బయటకు వెళ్తే బయట పోలీసులు అనమాట. బయట ఎవరున్నారు? పోలీసులు ఉన్నారు. ఈయన ఏం చేశాడు? దేవుని వాక్యం ఉన్నది కదా, దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు కదా అనేసి తన స్వలాభాలకి అక్కడ ఉన్నదాన్ని తన స్వలాభాలకి యూజ్ చేసుకున్నాడు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? లోపలికి వెళ్ళినప్పుడు వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు. దేంట్లో దీవింపబడతారు? దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు మనం దీవింపబడతాం, ఆశీర్వదించబడతాం. కానీ ఆ దొంగ ఏం చేశాడు? దొంగతనానికి వెళ్ళినప్పుడు లోపలికి బయటికి వెళ్ళినప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు కదా అని తన సొంతానికి ఉపయోగించుకున్నాడు ఆ వాక్యం. అలాగే ఆయన మనకు సహాయం చేస్తాడు. అక్కడ ఆయన దొంగతనానికి వెళ్ళాడు, ఆయన నీకు సహాయం చేస్తాడు అనేసి అక్కడ ఉంటే దేవుడు దొంగతనానికి వెళ్తే దేవుడు సహాయం చేస్తాడా? మనం ఏదైనా ఆపదలో ఉన్నా మనకి ఏదైనా సహాయం కావాలన్నా దేవుణ్ణి అడిగితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. అక్కడ ఆ దొంగ ఏం ఆలోచించాడు? నేను దొంగతనం చేస్తే నాకు దేవుడు సహాయం చేస్తాడు కదా అనేసి తన సొంతానికి ఈ వాక్యాన్ని కూడా ఉపయోగించుకున్నాడు. అడుగుడి ఇవ్వబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును. ఇది కూడా తన సొంతానికే. ఇక్కడ ఉపయోగించిన ప్రతి వాక్యం కూడా తన సొంతానికి, దొంగతనానికి ఈ లోక సంబంధంగా ఉపయోగించాడు. కానీ ఈ వాక్యం ఏం చెప్తుంది? అడగాలి, దేవుణ్ణి అడగాలి. ఏమని అడగాలి? దేవుణ్ణి ఏమని అడగాలి? మీరైతే ఏమని అడుగుతారు దేవుణ్ణి ప్రార్థన చేసుకునేటప్పుడు?
మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా, మాకు జ్ఞానం దయచేయండి, మేము మీలో ఎదిగేలా మాకు సహాయం దయచేయండి ప్రభా అనేసి ప్రార్థన చేస్తారు. అవునా? దేవుణ్ణి అడిగే విధంలో కూడా తేడా ఉంటుంది. మనం ఏదైతే అడుగుతున్నామో దాన్ని హృదయపూర్వకంగా అడగాలి. అలాగే భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అనేసి వాక్యం ఉంది. యెషయా గ్రంథం 43వ వచనం 43వ అధ్యాయం 5వ వచనం. దాంట్లో మనం ఏ విషయంలోనూ భయపడకూడదు, దేవుడు మనకి తోడుగా ఉంటాడు అనేసి వాక్యం సెలవిస్తుంది. అంతేగాని లోకానికి సంబంధించిన వాటిలో, పాపానికి సంబంధించిన విషయాలు మనం భయపడకోకుండా ఉంటే దేవుడు మనకి తోడుగా ఉంటాడా? అంటే మనం దేవునికి భయపడాలి, మనుషులకి. అలాగే లోకంలో ఉన్న తప్పులు చేసేసి ఆ తప్పులకి బాబు నిందలు వచ్చేస్తాయేమో అనేసి వాటికి మనం భయపడకూడదు. కేవలం దేవునికి భయపడాలి. అలాగే వాక్యం కూడా ఎటువంటి పరిస్థితుల్లో మనకు సహాయం చేస్తుంది అన్నది కూడా మనం పరీక్షించుకోవాలి. ఒకవేళ మనం తప్పు చేస్తున్నాం అనుకో, వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, ఎలా ఉండాలి ఏంటనేది కూడా మనకి వాక్యం హెచ్చరిస్తుంది. వాక్యం ఉపయోగించుకునే విధానంలో కూడా తేడా ఉంటుంది. అంటే కొంతమంది తప్పుగా యూజ్ చేసుకుంటారు, ఇంకో కొంతమంది దేవుని నామాన్ని మహిమపరిచే విధంగా కూడా యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు మనం ఎలా యూజ్ చేసుకోవాలంటే దేవుని నామాన్ని మహిమపరిచే విధంగా, మన కుటుంబాలు దేవునిలో కట్టబడే విధంగా, అలాగే మన చదువుల్లోనూ మనకి చదువులు అయిపోయిన తర్వాత భవిష్యత్తులో కూడా దేవుడు మనకి తోడుండేలాగా మనం ఆయన వాక్యాన్ని మనం వినియోగించుకోవాలి. అనుదినం ఆయన సన్నిధిలో గడపాలి. ఆయన సన్నిధి అంటే ఏంటి? డైలీ వెళ్ళి చర్చిలో గడపాలి, అంతేనా? ఆయన సన్నిధి అంటే ఎక్కడ ఉంటుంది? సన్నిధి మన హృదయంలో ఉంటుంది. అంటే దేవుని నామాన్ని అవమానపరిచేది ఏది కూడా మన హృదయంలో ఉండకోకుండా దేవుని నామాన్ని మహిమపరిచేది మన హృదయంలో ఉంచుకొని మనందరం దేవుని నామాన్ని మహిమపరచాలి. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.